pm kisan కి సంబంధించి మరొక క్లారిటీ అయితే ఇచ్చింది ప్రభుత్వం. pm kisan సాయం పెంపు ప్రతిపాదన అనేది ప్రస్తుతం లేదు అని చెప్పేసి కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. pm kisan సంబంధించి గతంలోనే pm kisan డబ్బులు పెరుగుతాయంటూ సో ఊహాగానాలు అయితే బయటకు రావడం జరిగింది. ఈ ఊహాగానాలు ఖచ్చితంగా నిజమవుతాయి, ఎన్నికల వేళని చెప్పేసి అందరూ అనుకున్నారు. అయితే దీనికి ప్రస్తుతం pm kisan డబ్బులు పెంచే ప్రతిపాదన లేదని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద దేశవ్యాప్తంగా రైతులకు ఇచ్చే మొత్తాన్ని పెంచే ప్రతిపాదన ఏమీ లేదని మోడీ సర్కార్ అయితే స్పష్టం చేసింది. ఈ పథకం కింద రైతులకు ఏటా అందించే 6,000 నగదు సాయం మొత్తాన్ని కూడా ప్రస్తుతానికి పెంచట్లేదని తేల్చి చెప్పింది. ఒక ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానంగా లోక్సభలో ఈ సాయాన్ని అయితే ప్రకటించారు. అయితే ముఖ్యంగా దేశంలో రైతులకు సాయం కింద 2018 నుంచి ఏటా మోడీ సర్కారు 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు దీన్ని అయితే ప్రజెంట్ అయితే పెంచమని ఈయనైతే చెప్పడంతో రైతులందరూ కూడా నిరాశగా అయితే లోన్ అయ్యారని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు pm kisan పథకానికి సంబంధించిన ప్రజెంట్ latest update అనమాట. ఒక లైక్ చేయండి. pm kisan కి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.